ఇవ్వాలి కాకర్లపల్లి దళితులకు సీలింగ్ భూములు ఇవ్వాలి. కాకర్లపల్లి దళితులకు రెడ్డి చెరువు సీలింగ్ భూములు ఇవ్వాలి. నిరుపేద దళితులకు సీలింగ్ భూములు ఇవ్వాలి. గ్రామ దళితులకు నిరుపేద సీలింగ్ భూములు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. పోరాడదాం భూములు వచ్చేంత వరకు, పోరాడదాం భూములు ఇచ్చేంత వరకు. ఇవ్వాలి దళితులకు సీలింగ్ భూములు, ఇవ్వాలి కాకర్లపల్లి దళితులకు సీలింగ్ భూములు. పోరాడదాం భూములు ఇచ్చేంత వరకు. భూములను ఇవ్వాలి. సీలింగ్ భూములు దళితులకు
కాకర్లపల్లి దళితులకు అని చెప్పు.
ఇవ్వాలి. కాకర్లపల్లి దళితులకు సీలింగ్ భూములు ఇవ్వాలి. కాకర్లపల్లి రెడ్డి చెరువు సీలింగ్ భూములను ఇవ్వాలి. సీలింగ్ భూములను ఇవ్వాలి. అర్హులైన దళితులకు కాకర్లపల్లి దళితులకు రెడ్డి చెరువు భూములను ఇవ్వాలి. ప్రభుత్వ సీలింగ్ భూములను.
ఆగా కన్నా స్లో వాయిస్.
కార్యం ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. మరి ఇప్పుడు మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగయ్య గారిని మన ఆఫీసును ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. రిబ్బన్ కడేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
అన్న ఇటు ఇటు.
మంత్రిలో మంత్రి కేంద్రంలో ఒక నియోజకవర్గ కేంద్రంలో మనకు ఆఫీసు ప్రజా సంఘాలు మన కార్యకలాపాల కోసం ఒక ఆఫీసు నిర్మాణం ఉండాలని చెప్పి మనం గత కొంతకాలం ప్రయత్నం చేశాం. దానిలో భాగంగా ఈరోజు మన అన్ని ప్రజా సంఘాలతోటి ఇక్కడ మన కార్యకలాపాలు మన సమావేశాలు నిర్వహించుకోవడానికి ఈరోజు మంత్రి కేంద్రంలో ఆఫీసు ప్రారంభించడం జరిగింది. మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగయ్య గారు ఈ రిబ్బన్ కడేసి ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో అనేక కార్మిక సమస్యలు కానీ, రైతాంగ సమస్యలు కానీ, విద్యారంగ సమస్యలు కానీ, అన్ని సంఘాలకు అన్ని సమస్యల పరిష్కారం కోసం ఏ సంఘం ఆ సంఘం పరిధిలో పనిచేస్తుంది. ఇక్కడ సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, అదేవిధంగా బీవైఎఫ్ యూత్ ఆర్గనైజేషన్, ఎస్ఎఫ్ఐ, తర్వాత ఇతర ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు పనిచేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రానున్న కాలంలో కూడా ఈ ఆఫీసును ఉపయోగించుకుంటూ ఇక్కడ ఉన్న సమస్యల మీద పనిచేస్తూ మన సంఘాన్ని బలోపేతం చేసుకోవడం కోసం ఈ ప్రాంతంలో అనేక సమస్యల పరిష్కారం కోసం సంఘాలు పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుడు నాగయ్య గారు, మరి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి యాగయ్య గారు, అదేవిధంగా మన సిపిఎం పార్టీ ఇన్ఛార్జి వేపుల కుమారస్వామి, మన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పర్యటన చేయడం జరిగింది. సూర్యాపల్లి, అదేవిధంగా కాకర్లపల్లి దళిత సమస్యలు, తెలుగువాడ వాళ్ళ స్థానిక ఎదుర్కొన్న సమస్యలతో పాటు భూ సమస్యల మీద కూడా అధ్యయనం చేసి ఆ ప్రాంతంలో పా పాదయాత్ర చేసి వారి సమస్యల పరిష్కారం దిశగా గత భవిష్యత్తులో పోరాటం చేసుకోవడానికి మేము కార్యకర్త మన కర్తవ్యాలు రూపకల్పన చేయబోతున్నాం. దానిలో భాగంగా రేపు పెద్ద ఎత్తున ఈ ఎవరైతే సాగు చేసుకున్న భూముల పట్టాలి అని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. ఈ అన్నిటిని ఉద్దేశించి మన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మన నాగయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రధానంగా మంత్రి నియోజకవర్గం లోపల ప్రజా సమస్యలు అనేకం పేరుకపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా భూ సమస్యల పరిష్కారం అనేది ఇక్కడ నోచుకోలేదు. దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయడం లేదు. అందుకని ఈ సందర్భంగా మంత్రి నియోజకవర్గంలో ఒక మన మంత్రిని మండలం లోపల ఈరోజు పర్యటించడం జరిగింది. ఆ మండలంలో ఉన్నటువంటి ఒక అనేక సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా చాలామందికి పెన్షన్లు రావడం, ఎందుకంటే కాంగ్రెసు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానం, గత ప్రభుత్వం రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే మేము నాలుగు వేలు చేస్తామని చెప్పేసి అన్నారు. అట్లాగే గ్యాస్, ఉచిత గ్యాస్ అని చెప్పేసి అన్నారు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ అని చెప్పేసి. అట్లాగే రెండు వందల యూనిట్ల కరెంటు ఉంటే ఫ్రీ కరెంట్ అని చెప్పి అన్నారు. దాని డ్వాక్రా గ్రూపులకు ఇరవై లక్షలు వడ్డీలు లేని రుణాలు ఇస్తామని చెప్పేసి అన్నారు. వ్యవసాయ కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. భూమి లేని నిరుపేద మహిళలకి నెలకు రెండున్నర వేలు ఇస్తామన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఇవన్నీ అమలు జరపటం లోపల అరాకొర ఒక ప్రధాన మహాలక్ష్మి పథకం తప్ప మిగతా అన్నీ కూడా అరాకొర అమలు జరపడం తప్ప ఇంకోటి లేదు పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా తక్షణం అమలు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అందుకని ఈరోజు కార్యాలయం ఓపెన్ అంటే కార్యాలయం కూర్చొని మాట్లాడుకోవడమే కాదు, ఇది ప్రజా ఉద్యమాలకు కేంద్రంగా మారాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రజా ఉద్యమాల కేంద్రంగా పనిచేస్తుంది, ప్రజా పోరాటాలకు వేదికగా పనిచేస్తుంది. అందుకని ఏ ప్రజలైనా ఇక్కడికి వచ్చి తమ కష్టాలు చెప్పుకోవడానికి ఉపయోగపడేటువంటి పరిస్థితిలో అది కార్మికులైనా, విద్యార్థులైనా, యువజనులైనా, మహిళలైనా, వ్యవసాయ కార్మికులైనా, రైతులైనా అన్ని వర్గాల ప్రజలకి కూడలిగా ఈ ఆఫీస్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక ప్రధానంగా ఇక్కడ చూస్తే భూ సమస్య అనేటువంటిది ఒక యాభై సంవత్సరాల ముప్పై నలభై సంవత్సరాల కానీ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఇవాళ మా దృష్టికి వచ్చినాయి.
ఒకటి ప్రధానంగా ఏంటంటే కాకరాలపల్లి లోపల పదహారు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ ల్యాండ్ నారాయణ రెడ్డి గారు, అది ప్రధానంగా దళితులకు అది పంపిణీ చేసినట్టుగా రికార్డులలో భూమిని మొత్తం ప్రధానంగా సర్వే చేసి ఆ భూమి మొత్తం పదహారు ఎకరాల భూమి దళితులకు ఇస్తున్నట్టుగా రికార్డులో చేశారు, సీలింగ్ రికార్డు. అది అప్పటి నుంచి కొద్ది కాలం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ భూస్వామి అనుచరులే ఆ భూమిలోకి రావద్దని చెప్పేసి ఆటంకాలు కల్పించడం, వాళ్ళ ఏజెంట్లు ఇట్లాంటి వాళ్ళంతా భూమి అమ్ముకున్నట్టు పోయినట్టుగా ఇట్లాంటి లెక్కలను చూపించి దళితులను భూమి మీదకి రాకుండా చేశారు. కానీ ఆ భూమిని నాకు సీలింగు చట్టాన్ని ఈ సీలింగ్ అప్పచెప్పినటువంటి భూమిని రద్దు చేయండి అని చెప్పేసి ఈరోజు కోర్టుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఇది ముప్పై సంవత్సరాల చరిత్రని, ముప్పై సంవత్సరాల నుంచి దళితులకు ఇచ్చినటువంటి సీలింగ్ ల్యాండ్ని వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకి పోటీ చేసి నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉందని విస్మరించినట్టుగా కనపడుతుంది. కాబట్టి తక్షణమే ఆ భూమిని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, వాళ్ళు స్వాధీనపరచాల్సిన అవసరం ఉంది. రెండవది, ఏ భూస్వామి అయితే సీలింగ్ చట్టాన్ని రద్దు చేయమని చెప్పి చెప్తాడో ఆయన వేసిన కోర్టుకి ప్రభుత్వమే ఇంప్లీడ్ అయ్యి కోర్టులో అప్పీల్ చేసి ఈ భూమి సీలింగ్లో ప్రభుత్వ స్వాధీనంలో ఉంది కాబట్టి ఆయనకి ఏం రైట్ లేదని చెప్పేసి రికార్డ్స్తో సహా అన్నీ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది కోర్టుకి. అందుకని ఆ రకంగా కనుక చేయకపోతే ఆ భూమి మీదకి ఆ దళితులను సమీకరించి ఆ భూమిని ఆక్రమించడానికి మేమే వెనక ముందాడం, కోర్టులు ఇట్లాంటి ఏమి చే ఏమి చేసినా ఏ కేసులు వచ్చినా ఎదుర్కొంటానికి సిద్ధంగా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ భూమిని తక్షణమే దళితులకి పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అట్లాగే ఇంకో అంశం ఏంటంటే సూరాయపల్లి సూరాయపల్లి లోపల తెలుగులది ప్రధానంగా ముదిరాజులు ముప్పై తొమ్మిది మందికి ఇరవై తొమ్మిది గుంటల చొప్పున సీలింగ్ ల్యాండ్ ఇచ్చారు. అది ప్రధానంగా ఎక్కడన్నా ఎగ్లాసు ఎగ్లాస్పూర్ శివారు లోపల ఇచ్చారు. వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి దున్నుకుంటున్న వాటికి పట్టాలు ఇవ్వటం, పట్టాలు ఇవ్వకపోవడం వల్ల రైతు బంధు తీసుకునే అవకాశం లేదు, అట్లాగే రుణమాఫీ చేసుకునే అవకాశం లేదు, ఎలాంటి రైట్స్ లే హక్కులు లేనటువంటి పరిస్థితిని మార్చేశారు. ఒకవేళ ఎంఆర్ఓ ఆఫీసర్ కనుక పట్టా కాగితాలు లేకపోతే మేమే ప్రింట్ తీసుకుపోయి నింపి ఇస్తాం, ఒక సంతకం పచ్చ ఒక సంతకం పెట్టమన్నాడు. ఇంత నిర్లక్ష్యంగా అధికారులు ఉండేటువంటి పరిస్థితి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వాటికి కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ మీ ద్వారా ఈ స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారు శ్రీధర్ బాబు గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఎందుకంటే నియోజకవర్గంలో భూ సమస్యను పరిష్కరించాల్సింది అసైన్మెంట్ కమిటీ వేసి తక్షణమే అసైన్మెంట్ కమిటీ అధికారులతో వేసారు, అధికారులతో వేయకూడదు, రాజకీయ పార్టీలు కూడా ఇంప్లీడ్ చేయాలి. అన్ని రాజకీయ గుర్తింపు ఉన్న రాజకీయ పార్టీలు అసైన్మెంట్ కమిటీ ద్వారా అసైన్మెంట్ ఇవ్వాలి. అందుకని శ్రీధర్ బాబు గారు తక్షణమే జోక్యం చేసుకొని ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ఈ ఎనుగొల్లది అట్లాగే దళితుల భూములకి పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు. అదే రకంగా కాకరాలపల్లి లోపల గతంలో ఇంకో సీలింగ్ పది గుంటలు ఎమ్మటి ఒక యాభై మందికి ఇచ్చారు, వాటికి కూడా పట్టాలు లేవు. అందుకని భూమి మీద ఎలాంటి హక్కులు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి వీటిని తక్షణమే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి వస్తుంది. అందుకోసమని రేపు కాకరాలపల్లి నుంచి ఆ నుంచి మా ఈ మంథని కేంద్రానికి నాలుగు కిలోమీటర్లు, అట్లాగే అదే రకంగా సూరాయిపల్లి నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడి నుంచి ఆ దళితులు ఈ పేదలంతగా కూడా పాదయాత్రగా వచ్చి ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేసుకుంటానికి రాబోతున్నారు. రేపు పాదయాత్రగా బయలుదేరి అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆడ మగ పిల్ల జల్ల కుటుంబాల కుటుంబాలు కదిలి వచ్చి విజ్ఞప్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని మీడియా సోదరుల ద్వారా ఆ ప్రభుత్వం మీద అట్లాగే మంత్రి గారి మీకు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి అన్ని ఇతర ప్రజా సమస్యల మీద కూడా రేపు త్వరలోనే మండల కేంద్రాల లోపల జిల్లా వ్యాప్తమైనటువంటి ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.